అన్న మీ పేరేం పేరన్నా?
అన్న నా పేరు నాగేశ్వరరావు.
ఉమ్.
నేను దోర్నాల ఈ సీడ్స్ అనేది కొనుక్కొచ్చాను భాస్కర్ రెడ్డి దగ్గర, లిటిల్ బ్యాడీ అని.
ఉమ్, భాస్కర్ రెడ్డి. ఉమ్. ఉమ్, లిటిల్ కార్తీక బ్యాడి.
కానీ లిటిల్ కార్తీక బ్యాడీ కాపు మాత్రం చిక్కటి కాపు, పై కాపైనా ఏ కాపైనా కాయ సైజు లావు నెంబర్ వన్.
ఉమ్. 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 ఇంతకు ఈ ఈ పొజిషన్లో ఎ- ఎన్ని తెగొచ్చు ఇప్పుడు కాయ చూపు?
ఈ కాయ వరకు నేను ఇప్పుడు ఉన్న పిందె వరకు అనుకున్న ఒక ముప్పై క్వింటాలు సింపుల్గా దిగుతుంది అన్న.
ముప్పై క్వింటాలు.
ఇప్పుడు ఉన్న వరకు మళ్ళీ వచ్చేది కాకుండా అయినా ఇప్పుడు పట్టుకునే వరకు చేను మీద ఒక ముప్పై క్వింటాలు దిగవచ్చు సింపుల్గా.
ఉమ్. ఏం సింపుల్గా ఉందన్న.
ఇంకా ఉంది కదన్న టైము.
అయితే అందరు వేసుకోవచ్చు.
మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అందరూ వేసుకోవచ్చు ఇత్తనము.
తెగుళ్ళు ఎట్టున్నాయన్న?
తెగుళ్ళన్న?
తెగుళ్ళు అయితే ఎంత తెగులు వచ్చినా తిప్పుకునే అంత ఉందన్న చెట్టుకు.
ఉమ్.
ఇత్తనం మంచి సీడే, ఇబ్బంది ఏం లేదు. ఏ తెగులు వచ్చినా కానీ రికవరీ ఎమ్మటే అయిపోతుంది.
ఉమ్.
కుచ్చు వచ్చినా కాస్తాయి, కుచ్చు వచ్చిన చెట్టుగా ఆల్మోస్ట్ కాసినాయి కాయలు కానీ
ఉమ్. కుచ్చు తక్కువనా ఎక్కువనా?
తక్కువేనన్న.
అన్ని చేలకు వచ్చినా కానీ కొద్దిగా తట్టుకుంది.
అన్ని చాలా ఇక్కడ ఈ చుట్టుపక్కల చాలా మందికి అక్కడ వచ్చినాయి అక్కడ వచ్చినాయి, కుచ్చు అన్ని తెగుళ్ళు అన్నీ ఎక్కువ వచ్చినాయి.
ఆ, అదే చూసుకుంటూ వచ్చాను నేను కూడా. ఆ. ఉమ్.
కానీ దీనికి బూడిదగ తెగులు పండాకు తెగులు కానీ చాలా తక్కువ,
ఉమ్. ఇబ్బంది లేదంటావు.
ఇబ్బంది లేదు. సీడ్ మాత్రం నెంబర్ వన్, చిక్కడి కాపు, సైజు కానీ కాయ కుళ్ళు తెగులు తక్కువే.
ఉమ్. సైజు కానీ. ఉమ్. ఓకే అన్న.